Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. పిల్లల్ని తీసుకొని జూ బీచ్కి వెళ్తున్నా, ఆటోలో వెళ్తున్నా. వచ్చేటప్పుడు మెట్రోకి వచ్చినాము. వన్ అవర్ పడుతుంది అక్కడికి వెళ్ళడానికి. ఇంత పెద్దగా ఉందంటే ఫస్ట్ టైం చూస్తున్నా నేను. బొంబాయికి వచ్చి పన్నెండు సంవత్సరాలు అయిపోతుంది. ఫస్ట్ టైం జూ బీచ్కి వెళ్ళిన. అక్కడ ఆటోలో వెళ్తుంటే మా చిన్నోడు పడుకుండు. ట్రాఫిక్ బాగుండే, అందుకే వెళ్ళడానికి వన్ అవర్ పట్టింది. అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. ఏరోప్లేన్లు ఇంత కింది నుండి వెళ్తుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఒక్క ఏరోప్లేన్ పోతేనే ఎంతో ఫీల్ అయ్యేది ఉంటుంది. ఇప్పుడు అసలు కింది నుండి ఏరోప్లేన్ పోతుంటే మస్తు అనిపించింది. దగ్గర దాకా వచ్చేసినాము. రస్తాలనే కొంచెం దగ్గరలోనే అమితాబ్ బచ్చన్ ఇల్లు ఉంది. ఆ ఇల్లు వీడియో కూడా మీకు పెట్టినా కదా. పిల్లలు బాగా ఎంజాయ్ చేసారు. చేరుకున్నాము అక్కడికైతే. రోడ్డు క్రాస్ చేసి లోపలికి రైట్ సైడ్కి వెళ్ళాలి. చూడండి బాగా అక్కడికి వెళ్ళంగానే ఫోటో వాళ్ళు ఫోటో తీసుకోర్రి అని ఎంబడి పడుతుర్రు. మేము వద్దని చెప్పిన. ఒక ఫోటోకి ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అంటాం. తినడానికి మస్తు ఐటమ్స్ ఉన్నాయి అక్కడ, కానీ డబల్ రేట్ ఉన్నాయి. ఇంటి దగ్గర నుండి అక్కడ ఇంటి దగ్గర ఇరవై రూపాయలు అంటే అక్కడ నలభై రూపాయలు ఉన్నాయి. అయినా కానీ పిల్లలు కొనుక్కొని తిన్నారు. కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఆకలి అవుతుందంటే నేను కూడా కొంచెం టిఫిన్ తీసుకెళ్ళిన, అది కూడా తిన్నారు. మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఎందుకంటే ఎండ కొడుతుంది. ఎండల సాయంత్రం నాలుగున్నర అవుతుంది అనుకుంటా అప్పుడు. మంచి మీద ఎండ కొడుతుంది, కింద చల్లగా. ఇక్కడ ఆ చేపలు వేసిర్రు కదా, అది కిరాయికి ఇస్తారు అన్నట్టు, అంటే రెంట్కి ఇస్తారు అందులో కూర్చోవడానికి. పిల్లలకైతే బట్టలు అయితే చేంజ్ చేస్తున్నా. బట్టలు చేంజ్ చేసుకొని నీళ్ళల్లో ఆడడానికి వేయరు. ఫోటోలు అతనైతే మా ఎంబడి పడుతున్న ఫోటోలు తీసుకోరు, అయినా కానీ మేము తీసుకోలే. ఎందుకంటే మొబైల్ ఎట్లాగో తీస్తాం కాబట్టి అందుకే తీసుకోలే. చూడండి ఏరోప్లేన్ ఎంత కింది నుండి వెళ్తున్నా అంటే మస్తు. మేము అక్కడ ఉండగానే ముప్పై ఇరవై ఐదు ఏరో ఏరోప్లేన్లు పోయినాయి అనుకుంటా, ఇరవై ఇరవై ఐదు. అన్నీ చల్లగా ఉండే వాతావరణం, ఎందుకంటే నీళ్ళు ఉన్నాయి కదా అక్కడ. ఎండ కొడుతుంది మీద, కింద నీళ్ళు అలల్లా వస్తుండే. అందులో బోట్లు కూడా ఉన్నాయి. ఆ బోట్లో ఎక్కి తింపుకొస్తే పెద్దోళ్ళకి రెండు వందలట, చిన్నోళ్ళకి వంద రూపాయలట. కానీ బాగా భయం వేస్తుండే అందులో. పిల్లలు అయితే ఎంజాయ్ బాగా చేసారు, వాళ్ళకి బాగా మస్తు అనిపించింది.
అక్కడ one hour two one hour two hour ఆడుకున్నారు. తర్వాత కొద్దిసేపటికి బయటకు వచ్చేసి తర్వాత టిఫిన్ ఏమన్నా తిని కొద్దిసేపు కూర్చొని అలా అలా ఎంజాయ్ చేసారు. బాగా అనిపించింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసారు. నాకంత అన్నీ ఏం లేదు. చూడండి మళ్ళీ ఏరోప్లేన్ పోతుంది. ఫోటో వాళ్ళు అయితే ఇంత ఉన్నారంటే మా చిన్నోడు అయితే అసలు అందులో వండుకొని లేస్తే వాడు అప్పటికి చీకటి అయింది, అప్పుడు కూడా ఇంటికి రానని అంటుండే. కానీ వానికి ఏదో ఒకటి చెప్పి ఇంటికి తీసుకొచ్చేసిన. ఎందుకంటే వాడు అలాంటివి అంటే వానికి బాగా ఇష్టం. ఇప్పుడు స్కూల్ చాలా అయిందంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళేది ఉండదు కదా, అందుకే బాగా ఏం చేసినాం, బయటకు వచ్చేసిన తినడానికి. నేను చెప్పినా కదా అంబేద్కర్ ఫోటో అని, ఇదే ఫోటో.
ఇదే అండి అంబేద్కర్.
ఎందుకంటే మట్టితోటే తయారు చేసిర్రు అది. అందులో ఫ్లాగ్ కలర్ వేసిర్రు కింద, చాలా బాగుంది. తినడానికని మీదికి వెళ్తే అక్కడ హోటళ్ళు అన్నీ ఉన్నాయి. అంటే మేళలాగా ఉంది అక్కడ, కానీ ఎంత రేటు ఉండే అంటే బాగా రేటు ఉండే. చూడండి అది యాభై రూపాయల గోలనట. వీడు పానీపూరి తిన్నాడు. పానీపూరి కూడా ముప్పై రూపాయలు, గోలాకి యాభై రూపాయలు, నా కొబ్బరి నీళ్ళకి ఎనభై రూపాయలు అంట. ట్యూషన్ టీచర్ తాగింది కొబ్బరి నీళ్ళు. పిల్ల వాడంతా ఎర్ర కర్ర తీసుకొని మొత్తం బారేసుకున్నాడు. అంత ఎర్ర ఎర్రగా అయిపోయింది, మూతి కూడా వంద ఎర్రగా అయిపోయింది. అయినా కానీ అక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. అవి పాపడాలు తీసుకున్నప్పటికి యాభై రూపాయలట. ఇంకా బేల్ తీసుకున్నాం పేలాలది, అది ఇరవై రూపాయలు. కొద్దిసేపు అట్నే కూర్చొని తర్వాత చీకటి అవుతుందని ఆరున్నర అయింది అప్పటికే, వెళ్దామని బయలుదేరినాము. మేము వెళ్ళే టైంకి చాలామంది వచ్చేసారు. ఇంకా సాయంత్రం ఆరు ఆరున్నర వరకు. కానీ మాకు దూరం ఉంది కదా, వెళ్ళడానికి లేట్ అవుతుందని మేము బయలుదేరినాము. ఇక్కడ కొన్ని బోటులు కూడా అక్కడ నిలిపేసి ఉన్నాయి. చూడండి, ఇంటికి వెళ్ళేసరికి చీకటి అవుతుందని బయలుదేరినాము.
అక్కడ నుండి బయలుదేరినాము.
ఆడ మా అక్క ఆటో ఉంది, అక్కడ కూడా చిన్నోడు సెకండ్ ఇచ్చిండు. అయితే వెళ్ళి ఆటోలో అయితే కూర్చున్నాము. ఆటోలో కూర్చొని తర్వాత మళ్ళీ మెట్రో ఎక్కాలి. మెట్రో టికెట్ తీసుకున్నాము. తీసుకొని మెట్రో ఎక్కడానికి వెళ్ళాము. మెట్రోలో అయితే కూర్చోవడానికి సీట్ దొరకలేకుండా, ఎందుకు చెప్పనా, సాయంత్రం అయిందంటే ఆఫీస్ వాళ్ళందరూ ట్రాఫిక్ బాగా అయిపోతుంది. సాయంత్రం అయిందంటే బస్సులో కానీ ట్రైన్లో కానీ ఫుల్ మంది ఉంటారు. ఎందుకంటే ఆఫీస్ నుండి అందరికీ అందరికీ ఇంటికి వచ్చే టైం అవుతుంది, అందుకే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. కూర్చోవడానికి సీట్ దొరకలేదు. మెట్రో దిగి ఆటోలో ఎక్కేసి ఇంటికి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Subscribe చేయండి. Okay, thank you, bye.